హాయ్ హలో అండి. మనం గనక చేపల కూర వండితే ఒక ఐదారు ఇల్లు అవతలకే వాసన వచ్చిద్దండి. చేపల కూర అంత మంచి వాసన వచ్చిద్ది. కడిగేటప్పుడు తోమేటప్పుడు నీసు వాసన వచ్చిద్ది, కానీ తినేటప్పుడు వండేటప్పుడు మాత్రం చాలా బాగా వచ్చిద్ది.
ఇది రవ్వ అండి, రవ్వ చేప అనమాట.
ఇంకా మనమైతే రవ్వ చేప తీసుకొచ్చామండి.
వాళ్ళే కట్ చేసి ఇచ్చారు.
శుభ్రంగా అక్కడే కట్ చేసి ఇస్తారనమాట.
నేనైతే వచ్చిన తర్వాత కొద్దిగా ఉప్పు అలానే కొంచెం పెరుగేసుకొని ఒక పావు గంట లేదా ఇరవై నిమిషాలు అయితే పెట్టుకొని ఇప్పుడైతే వీటిని శుభ్రంగా ఐదు ఆరు సార్లు బాగా పులిసిపోయేటట్లుగా శుభ్రంగా కడిగైతే తీసుకొస్తానండి.
నేను వచ్చిన తర్వాత కొద్దిగా పెరుగు అలానే బాగా కల్లుప్పు వేసుకొని ఒక పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. కావాలంటే పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా మనకి ఎంత చింతపండు అయితే తీసుకొని నానబెట్టుకున్నానండి శుభ్రంగా కడుక్కొని.
ఈ లోపు అయితే నేను ఒక గుప్పిడి దాకా చింతపండు తీసుకున్నాను. చేపలకు సరిపడా చింతపండు నానబెట్టుకున్నాను. చేపల్ని ఒక ఐదారు సార్లు బాగా ఉప్పుతోటి నీళ్ళతోటి ఉప్పుతోటి నీళ్ళతోటి శుభ్రంగా కడుక్కున్నానండి. చాలా టైం పట్టిద్ది. పొలుసులు ఏమి లేకుండా శుభ్రంగా గీక్కొని శుభ్రం చేసుకోవాలి. సో మొత్తానికైతే చేపలను శుభ్రం చేసుకున్న తర్వాత ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు మీడియం సైజ్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలానే బెండకాయలు నేను వేసుకుంటున్నానండి. చాలా బాగుండిద్ది బెండకాయలు వేసుకుంటే. అలానే కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇంకొకటి మూడు లేదా నాలుగు పచ్చిమిరకాయలు తీసుకోవాలి. అలానే బెండకాయలని బాగా చీల్చుకోవాలండి, అంటే సన్నగా చీల్చుకోవాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవన్నీ అండి కావాల్సినవి. ఇప్పుడైతే చేపలకి పెద్ద డాకా ఉండిద్దండి. చేపల డాకా అంటే ఇస్తారనమాట, మనకి అన్ని చోట్ల దొరికిద్ది. మన కాస్త ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి, చేపల కూర కదా. నాకు కొంచెం ఆయిల్ తక్కువైంది, నేను తర్వాత మళ్ళీ పోసుకుంటానండి, ఎందుకంటే క్యాన్లో నుంచి ఆయిల్ తీయాలి కదా. మెంతి పొడి వేసుకుంటే మీరు మధ్యలో వేసుకోవచ్చు, నా దగ్గర మెంతి పొడి లేదని మెంతులు వేసుకుంటున్నానండి. మెంతులు కొంచెం కలర్ వచ్చిన తర్వాత అయితే ఉల్లిపాయలను కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే కొంచెం అటు ఇటు తిప్పి బాగా ఎర్రగా వేయించుకోవాలండి. నేను ఈలోపు నూనె తీసుకుంటానన్నమాట. మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత తీసి చూస్తున్నాను అనమాట. సో ఇంకా కొంచెం నూనె పడిద్ది అనేసి నూనె తీసానండి. తీసి ఇంకొంచెం నూనె అయితే వేసుకుంటున్నాను. వేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో మొత్తానికైతే కొంచెం ఎర్రగా వచ్చినాయండి ఉల్లిపాయలు. సో మళ్ళీ ఎక్కువ అడుగంటితే అసలు టేస్ట్ మొత్తం పోయిద్ది. లైట్గా కలర్ చేంజ్ అయింది. నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. సో మామూలుగా అయితే మా వదిన వాళ్ళు, మా అమ్మ వాళ్ళు కలిపి పెట్టేస్తారండి చేపల కూర. సో నేనైతే ఇలా చేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఆ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఉల్లిపాయల్ని వేయించుకోవాలి. సో మూత తీసి చూశానండి. ఇంకా ఒకసారి కలుపుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలను అయితే వేసేసుకోవాలి. చేపల కూర మనం ఒకటి ఫస్ట్లోనే మనము గరిటె పెట్టి తిప్పుకోవాలండి, తర్వాత అసలు తిప్పటానికి ఉండదు. సో నేనైతే మొత్తానికి చేపల్ని సర్దుతున్నాను అనమాట, అన్ని చేపల్ని. ఇలా మనం వెడల్పుది పెట్టుకుంటే చేపలు చక్కగా మనకి ఈజీగా ఉండిద్దండి. అలానే కల్లుప్పు వాడితేనే బాగుండిద్ది. కల్లుప్పు కూడా వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి కలుపుతున్నానండి. కొంచెం ఇప్పుడు మనం అంటే తిరిగేసుకోవచ్చు, మళ్ళీ తర్వాత కుదరదు. నేనైతే మొత్తానికి అన్నీ అంటే రెండో వైపు తిరిగేసాను అనమాట. ఇప్పుడు సరిపడంత కారం వేసుకుంటున్నాను. ఒక నాలుగు స్పూన్లు లేదా మూడు స్పూన్లు కారం తగ్గట్టుగా కారం వేసుకొని ఒకసారి అయితే మొత్తం కలుపుకుంటున్నాను. ఒకసారి అంతా కలుపుకుంటున్నానండి. సో మళ్ళీ గరిటె పెట్టి తిప్పితే ఇప్పుడు తిరుగుతాయి బాగానే, కొంచెం ఇంకొంచెం ఉడికినాయి అంటే, ఎందుకంటే చేపలు చాలా త్వరగా ఉడుకుతాయి కాబట్టి మనం ఎక్కువ తిప్పటానికి ఉండదన్నమాట. కొంచెం కారం అవన్నీ పడతాయి అనేసి నేను తిప్పుతున్నాను అనమాట. ఎక్కడో చేప కూడా ఒకటి విరిగినట్టుంది. ఊరకనే మనకు ఆ పులుసే ఉడకటానికి కొంచెం టైం పట్టిద్ది, మిగతాదంతా బాగానే ఉడికిపోయిద్ది. ఇక్కడ చింతపండు బాగా గుజ్జు తీసుకొని ఆ గుజ్జు మొత్తం వేసుకుంటున్నానండి. ఒక రెండు సార్లు అయితే మనం గుజ్జు పిండుకొని చింతపండు గుజ్జు వేసుకోవాలి. మళ్ళీ రెండోసారి వేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని చింతపండుని బాగా పిండుకుంటున్నానండి. సో పిండుకొని ఒకసారి మొత్తాన్ని కలుపుకుంటున్నాను. ఇక ఎప్పటి నుంచి ఇంకా కదిలీయటానికి ఉండదండి, మనం తిప్పుకోవటం వరకేను. చింతపండు పులుసుకి తగ్గట్టుగా నీళ్ళు కూడా పోయాలి కదా. ఇంకా నేను చెంబుతోటి నాకు కొంచెం ముక్కలు మునిగే అంతవరకు నీళ్ళు కూడా పోసుకుంటున్నాను. సో నీళ్ళు పోసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుతున్నాను. చూసారా? సో చక్కగా ఉడికిపోయిద్దండి చేపల కూర, చాలా త్వరగా ఉడికిద్ది. చేపల కూర ఉడకటం త్వరగానే ఉడికిద్ది, కానీ మనం తినేటప్పుడు కొంచెం లేటుగా తినాలండి, అప్పుడే కొంచెం టేస్ట్ బాగుండిద్ది. ఈరోజు వండితే చేపల కూర రేపు తింటే ఇంకా టేస్ట్ బాగుండిద్దండి. సో ఒకసారి అయితే నేను మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి మూత తీసి చూస్తున్నానండి. చూస్తున్నారు కదా, సో ఉడుకుతుంది అనమాట. మళ్ళీ ఒక్కసారి కలుపుతున్నాను. ఆ క్లాత్ అన్నం వార్చాను అనమాట, అందుకని వేరే క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడైతే బెండకాయలు మొత్తాన్ని వేసుకుంటున్నాను. కొంతమంది మన నెల్లూరు సైడ్ అయితే మామిడికాయ వేస్తారు కదా, నేను అలా ఎప్పుడు చేయలేదండి. నేను నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేయాలి. ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం తిప్పి ఒక పది నిమిషాలైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుతానండి. చూశారు కదా, ఒక్కసారి మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసాను. మూత తీసి
ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందామండి. చేపల కూరలో ఖచ్చితంగా ధనియాల పొడి అయితే వేసుకోవాలి, పక్కా. ఇదైతే ఒకటి బావు స్పూన్ వేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇంకోటి గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకుందాం, లేదా చెక్క లవంగాలైనా దంచి కొట్టి వేసుకోవచ్చు. ఇప్పుడైతే కలుపుకుంటాను. ఇంకొక పది నిమిషాలు మీడియంలో పెట్టేసేసుకొని దింపేసుకోవటమేనండి. మధ్య మధ్యలో కలుపుతున్నాను, ముక్క అసలు టచ్ అవ్వకూడదు. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇంకొక పది నిమిషాలు మీడియంలో పెట్టేసేసుకుందాము. దానికైతే మన చేపల కూర రెడీ అయిందండి. చేపల కూర వండితే మాత్రం ఒక నాలుగిల్లు పక్కన కూడా వాసన వచ్చింది అనమాట. ఇది కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ఉంది, అది కూడా వేసేద్దాం. సో ఇంకా ఒక్కసారి తిప్పుకుందాము. ఇంక కట్టేసేస్తానండి, కట్టేసేస్తాను. చేపల కూర వేడివేడిగా కాకుండా ఇప్పుడు వండుకున్నాం అనుకోండి, రేపటి రోజునే తింటే ఇంకా బాగుండిద్ది. అట్లీస్ట్ రెండు మూడు గంటలు చల్లారిన తర్వాత తింటే టేస్ట్ బాగుండిద్దండి. రెండో రోజు తింటే ఇంకా బాగుండిద్ది. సో అయిపోయింది, కట్టేసేస్తాను. ఇంకా కావాలంటే ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. నాకు కరెక్ట్ సరిపోయిద్ది ఉప్పు, నేను మళ్ళీ మళ్ళీ చూసుకొని అవసరం లేదండి ఉప్పు.
ఈ వీడియో సండేదండి. నాకు ఆకలి బాగా వేస్తుంది అనమాట. ఇంక ఇలా ప్లేట్లో పెట్టుకొని ఆరబెట్టుకుని ఇంకా తినేసానండి. సో నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. ఇంకా వేడివేడిగానే ఉంది, ఎందుకంటే నాకు బాగా ఆకలి అవుతుంది అనేసి తింటున్నాను. ఇంకా టేస్ట్ బాగుందండి. కొంచెం చింతపండు పులుసు ఎక్కువైనట్టుంది. టేస్ట్ అయితే టేస్ట్ బాగుందండి. కొంచెం చింతపండు పులుసు ఎక్కువైంది, కొంచెం తక్కువ వేస్తే బాగుండేదేమో, ఆకలి మీద కదా. ఫ్రెండ్స్, నేను సండే రోజు గబగబా తినేసాను. నేను మళ్ళీ మండే రోజు మార్నింగ్, ఈరోజు మార్నింగ్ తిన్నాను. చాలా చాలా బాగుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.